ఏపీలో నాసిరకం మద్యం స్కామ్ రాజకీయంగా దుమారం రేపుతోంది. ఎవరో తెలుసుగా, వైసీపీ చీఫ్ చేసిన అవినీతి, అక్రమాలను, పాపాలను ఎదుటివారిపై నెట్టడంలో Jagan and co batch PhD చేసిందని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. పలువురిని అరెస్ట్ చేశారు. ప్రభుత్వ ఆదేశాలతో లిక్కర్ తయారీ కేంద్రాలపై పోలీసులు దాడులు చేసి బాధ్యులపై చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేశారు. సీఎం చంద్రబాబు ఆదేశాలతోనే కల్తీ మద్యం కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న టీడీపీ నాయకులు దాసరిపల్లి జయచంద్రారెడ్డి, కట్టా సురేంద్ర నాయుళ్లను పార్టీ సస్పెండ్ చేసింది. తగిన విచారణ చేపట్టాలని ఆదేశించింది కూడా చంద్రబాబే. ఇది ప్రభుత్వ, పార్టీ నిబద్ధతకు నిదర్శనం. అలా కాకుండా ఎవరో ఎక్కడో తప్పు చేస్తే దాన్ని ప్రభుత్వానికి, పార్టీకి అంటగట్టేలా వైసీపీ తప్పుడు ప్రచారాలతో మునిగిపోయింది. వైసీపీకి జగన్కు కొన్ని సూటి ప్రశ్నలు సంధిస్తున్నారు కూటమి నేతలు. అవేంటో చూద్దాం. వైసీపీ హయాంలో ఎమ్మెల్యే మల్లాది విష్ణుకు సంబంధించిన బార్లో నాసిరకం మద్యం వల్ల 6 చనిపోతే మల్లాది విష్ణుని ఎందుకు సస్పెండ్ చేయలేదు? 2014లో గవర్నర్ పాలన సమయంలో సర్వేపల్లి, కావలి నియోజకవర్గాల వైసీపీ అభ్యర్థులు కల్తీ మద్యంతో అమాయకులను చంపేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డిపై 4 కేసులు, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిపై 6 కల్తీ మద్యం కేసులు నమోదయ్యాయి. కాకాని గోవర్ధన్, రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కల్తీ మద్యం వల్ల సర్వేపల్లిలో 5గురు, కావలిలో ఒకరు ప్రాణాలు కోల్పోయారు. వందలాది మంది తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు. జగన్ పాలనలో 5 సంవత్సరాల పాటు మద్యంలో నాణ్యతను గాలికొదిలేసి నేడు జగన్ డ్రామాలాడుతున్నారు. జగన్ ప్రభుత్వంలోనే జంగారెడ్డిగూడెంలోనే కల్తీ నాటుసారా తాగి 27 మంది పేదల ప్రాణాలు పోతే చర్యలు ఎందుకు తీసుకోలేదు? వైసీపీ హయాంలో మద్యం రేట్లు పెంచడం వల్ల మద్యానికి బానిసైన వ్యక్తులు శానిటైజర్ తాగి 48 మంది చనిపోయారు. వారి చావుకి జవాబేది? కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని పూర్తిగా నిషేధించింది. ప్రభుత్వ ఆదాయం కంటే ప్రజల ప్రాణాలు ముఖ్యమని భావించి నూతన మద్యం పాలసీని తీసుకొచ్చింది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు, చిత్తూరులో నూతన పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేసి మద్యాన్ని పరీక్షించి కల్తీని నివారించేలా చర్యలు తీసుకున్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేని విధంగా ఈఎన్ఏని 13 రకాల పరీక్షలు నిర్వహిస్తున్నారు. విస్కీ, బ్రాందీ, జిన్, వోడ్కాను 9 రకాలుగా పరీక్షిస్తున్నారు. రమ్ 9 రకాల పరీక్షలు, బీర్ 7 రకాల పరీక్షలు నిర్వహిస్తున్నారు. శాంపిల్ పరీక్షలను ముడిసరుకు, బ్లెండ్, బాటిలింగ్ సహా డిపోల్లో కూడా పరీక్షలు చేస్తున్నారు. మద్యం ఏ స్థాయిలో కూడా కల్తీ అయ్యేందుకు ఆస్కారం లేకుండా డిస్టిలరీలు, డిపోలు, మద్యం షాపులు, బార్లలో కూడా ఆకస్మిక తనిఖీలు నిర్వహించి శాంపిళ్లను సేకరించి పరీక్షిస్తున్నారు అధికారులు.
2014-19 మధ్యలో కూడా కల్తీ మద్యం మరణాలు రాష్ట్రంలో సంభవించలేదు. నేడు కూటమి ప్రభుత్వంలో కూడా కల్తీ మద్యం మరణాలు జరగకుండా చర్యలు తీసుకుంటోంది. ఈ లెక్కలు, వాస్తవాలు ప్రజలకు తెలియనివి కావు. 2024 ఎన్నికల్లో జగన్ పార్టీ ఓటమికి ప్రధాన కారణం నాసిరకం మద్యం అమ్మకాలేనని విశ్లేషకులు బలంగా తేల్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంపై అసత్యాల ప్రచారాన్ని జనాలు ఎలా నమ్ముతారనుకుంటున్నావు జగన్ అని టీడీపీ నేతలు ప్రశ్నిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.